జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన వీడియోస్ కింద కామెంట్లో చాలామంది పాపం ఎందుకండి ఈ కష్టాలు భరించే కన్నా చచ్చిపోవాలనిపిస్తున్నదండి నాకు అని చెప్పేసి చాలామంది కామెంట్, ఒకళ్ళిద్దరు కాదు చాలామంది పెడుతున్నారు. కష్టాలు ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను. అంటే ఇప్పుడు అలా అలా అనకూడదు, మనం ధైర్యంగా ఉండాలి అని నేను చెప్తాను ఓ నాలుగైదు కబుర్లు. కాకపోతే అనుభవించేది వాళ్లే కదా, వాళ్ళల్లోకి వెళ్ళి నేను అనుభవించలేను కదా. కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి నేను చచ్చిపోతాను అనే ఒక స్వభావం పోవాలి, వాళ్ళకి ధైర్యం రావాలి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఉపయోగపడుతుంది అని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఇదొక చిన్న వృత్తాంతం, అంటే ఋషులు పెద్దలు చెప్పినటువంటి చిన్న వృత్తాంతం. ఇది జరిగిన కథ అని కాదు, నేను చెప్పట్లే. కానీ దేవుడి యొక్క శక్తి ఎలాగ కనబడుతుంది అనేది చెప్పే వృత్తాంతం. అయితే ఒక యువకుడు ఇలాగే కామెంట్లో పెట్టినట్టు ఒక యువకుడు, నేను ఈ కష్టాలు అవి భరించలేకపోతున్నాను, నేను శరీరాన్ని విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అంటే ఏంటంట, స్వామివారు ఇచ్చిన అందమైన జీవితాన్ని, మంచి ఉద్యోగాన్ని, భార్య బిడ్డల్ని, కుటుంబాన్ని అందరినీ వదిలేసి చచ్చిపోదాం అనుకున్నాడంట. సరే, ఎలాగా చచ్చిపోతున్నాం కదా, ఒక్కసారి స్వామివారితో మాట్లాడదాం అని చెప్పేసి ఆయన, దేవుడా నేను ఇవన్నీ వదిలేసి చనిపోకుండా ఇక్కడే ఉండడానికి నాకు ఒక్క కారణం చెప్పు అని చెప్పేసి అన్నాడంట. అంటే అప్పుడు ఆయన ఏమన్నాడంటే స్వామివారు, నాయన ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నేను గడ్డి ఎదగడానికి విత్తనాలు వేసాను, తర్వాత వెదురు మొక్క అంటే వెదురు చెట్టు ఎదగడానికి కూడా విత్తనాలు వేసి నేను అలా ఉంచాను. అయితే ఈ గడ్డి మాత్రం 3 రోజులు 4 రోజుల్లోనే ఎదిగేసింది. కానీ ఈ వెదురు బొంగు అంటే వెదురు మొక్క ఏదైతే ఉంటుందో ఆ మొక్క ఎదగలేదు. కానీ గుర్తుపెట్టుకో, నేను ఆ రెండు మొక్కలకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చాను. ఇద్దరినీ విడిచిపెట్టలేదు. నీళ్ళు ఇచ్చాను, తర్వాత సూర్యరశ్మి ఇచ్చాను, వాటికి అడ్డంగా ఉండేలాగా శక్తిని ఇచ్చాను, ఎవరు తెంపకుండా ఉండేటటువంటి ప్రొటెక్షన్ ఏర్పాటు చేశాను, అన్నీ చేశాను. కానీ వెదురు మాత్రం ఎదగలేదు. ఈ గడ్డి ఏదైతే ఉందో సంవత్సరం తిరిగేటప్పటికీ అద్భుతంగా ఎదిగి, అంటే తివాచీ పరిచినట్టు, భూమి మీద తివాచీ పరిచినట్టు, ఏదో చేప వేసినట్టు అందంగా తయారైపోయింది. సంవత్సరం దాటినా కూడా ఈ యొక్క వెదురు మొక్క మాత్రం ఎదగలేదు. ఇంకొక సంవత్సరం గడిచింది. అసలు గడ్డి ఎంత అద్భుతంగా తయారైందంటే ఎంతోమందికి ఉపయోగపడుతున్నది, చాలా అద్భుతంగా ఎదిగింది. కానీ 2 ఏళ్ళు గడిచినా కూడా ఈ వెదురు మొక్క మాత్రం ఎదగలేదు. మళ్ళీ చెప్తున్నాను, నేను వాటికి సమకూర్చవలసినవి అన్నీ కూడా సమకూరుస్తున్నాను, కానీ వెదురు మొక్క మాత్రం ఎదగలేదు. ఇక్కడ గడ్డి యొక్క లక్ష్యం వేరు, వెదురు మొక్క యొక్క లక్ష్యం వేరు. అయితే అలాగ 5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత చిన్న మొలకొచ్చిందంట. వెదురు మొక్కలోంచి, వెదురు విత్తనంలోంచి ఒక చిన్న మొలకొచ్చింది. గడ్డి ఎంతో ఎత్తు ఎదిగిపోయి ఉంది. కానీ 6 నెలలు సంవత్సరం తిరిగేటప్పటికీ ఈ యొక్క వెదురు మొక్క ఏమైందంటే ఇంచుమించు 100 అడుగులు, 50 అడుగుల నుంచి 100 అడుగులు ఎత్తు ఎదిగిపోయిందంట. అర్థమైందండి? గడ్డి అక్కడే ఉండిపోయింది. దాని ప్రయోజనం వేరు, దీని ప్రయోజనం వేరు. ఇద్దరినీ స్వామివారు కాపాడుకుంటూ వచ్చారు. అయితే ఈ 5 సంవత్సరాల పాటు ఈ వెదురు మొక్క ఏం చేసింది అంటే, ఎవ్వరొచ్చి పీకినా, మీరు ఎప్పుడైనా ప్రయత్నించారో లేదో అంటే నేను చూశాను, వెదురు మొక్కను పీకడానికి మీరు ప్రయత్నిస్తే అసలు రాదు, చాలా కష్టం. ఈ 5 సంవత్సరాలు ఏం చేసిందంటే వెదురు మొక్క అది నిలదొక్కుకోవడానికి, అంటే 50 నుంచి 100 అడుగులు ఎత్తెదిగినప్పుడు ఎంత గాలి వాన వచ్చినా సరే నేను పడకూడదు అని నిలదొక్కుకోవడానికి ఆ కూకటి వేళ్ళు ఏవైతే ఉంటాయో వెదురు మొక్క యొక్క వేళ్ళన్నీ బలంగా భూమిలోకి పరుచుకుని పట్టుకుని రెడీ అయింది. రెడీ అయ్యి 100 అడుగులు ఎత్తు ఎదిగింది. ఇప్పుడు దాన్ని ఎవరన్నా కొట్టగలరా? ఏ గాలివాన వచ్చినా పడగలదా? అది పడలేదు. కాబట్టి ఎన్నాళ్ళు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో నీ వేళ్లని బలపరుస్తున్నాయి. అంటే నీ యొక్క మానసిక ధైర్యాన్ని బలపరుచుకుంటూ వస్తున్నాయి. నువ్వు కూడా ఎదిగే సమయం వచ్చినప్పుడే ఎదుగుతావు, కంగారు పడకు అని చెప్పండి. మరి నేను ఎంత ఎదుగుతాను స్వామి అయితే అని చెప్పేసి అంటే, నువ్వు ఎంత ఎదగాలనుందో అంతా ఎదిగి తీరుతావు, అందులో సందేహం లేదు. నీ యొక్క మానసిక స్థైర్యాన్ని పుంజుకొని ధైర్యాన్ని తెచ్చుకో. ఆ యొక్క వెదురు బొంగు భూమిలో ఏ విధంగా తన యొక్క వేళ్లని పరుచుకుంటూ గట్టిగా పట్టుకుందో ఆ విధంగా సందర్భాలు, కష్టాలు అన్నిటికీ తట్టుకుని నువ్వు నిలబడు.
ఒకానొక సందర్భంలో నువ్వు ఎదిగి తీరుతావు, అందులో సమస్య లేదు. ఇక్కడ ఏంటంటే గడ్డికి వెదురు మొక్కకి కూడా ఆయన కల్పించినవన్నీ కల్పించారు, ఏం కావాలో అన్నీ కల్పించారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎదగడానికి సమయం పడుతుంది. మన కష్టాలన్నీ పోయి నిలదొక్కుని ఒక స్థాయికి చేరుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. ఆ సమయాన్ని మనం వృధా చేసుకోకుండా కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించడం, మానసిక ధైర్యాన్ని పెంచుకోవడం, ఇటువంటివన్నీ చేస్తే ఆశ్చర్యకరంగా ఆ యొక్క వెదురు మొక్కలాగే మనం కూడా ఎదుగుతాం. అంతేగాని నేను శరీరాన్ని విడిచిపెట్టేస్తానండి, తట్టుకోలేకపోతున్నానండి ఈ బాధలు అని చెప్పి ఎప్పుడు ఎన్నడూ అనుకోకూడదు. అందమైన జీవితం, అందమైన శరీరం ఇచ్చారు స్వామివారు. స్వామివారి మీద విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఏ రోజు కూడా దేవుడి మీద విశ్వాసం ఏ రోజు కోల్పోకూడదు. ఆయన ఏం చేసినా ఒక లీల ఉంటుంది. ఆయన ఏం చేసినా, మనం ఏ విధంగా వెళుతున్నా, ఏ మార్గంలో వెళ్తున్నా ఆయన రచించి ఉన్న లీల ఉంటుంది. దాని ప్రకారం మనం వెళ్తాము. ఆయన మనల్ని కాపాడి తీరుతాడు అనడంలో సందేహమే లేదు. అందరూ ఇటువంటి వారు ఎవరైనా కొంచెం బాధలకి బాగా ఉద్విగ్నతకు అయిపోయి బాధపడిపోయి ఉన్నవాళ్ళు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని విశ్వాసం ఉంచి స్వామివారి మీద శుభ్రంగా జపాలు, పూజలు, నిత్యం ఏదో ఒక అర్చన ఇలాగా చేసుకుంటూ స్వామివారిని నమ్మి ఉండండి. ఇలాగే చాలామంది అంటారు, నేను ఎన్నో పూజలు చేస్తాను, నేను ఎన్నో చేస్తాను, కానీ నేను ఇలాగే ఉన్నాను, పక్క వాళ్ళు ఎదిగిపోయారంట. సమయం పడుతుంది. ఇప్పుడు మీరు చేసే పూజలు ఆ ఫలితాలన్నీ 2 ఏళ్ల తర్వాత కనబడ్డాయి అనుకోండి, అది మీరు గుర్తు కూడా ఉండదు. అప్పుడు నేను ఇలా పూజ చేశాను కదా, దాని ఫలితం ఇలా వచ్చిందని గుర్తు కూడా ఉండదు. అలా ఇస్తాడు స్వామివారి ఫలితం. బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను నమ్మి ఇది చేస్తున్నాను. నచ్చితే కనుక ఎవరైనా బాధలో ఉన్న వాళ్ళకు 10 మందికి షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.